నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త చట్టం అయితే రావడం జరిగింది. కువైట్లోని ప్రభుత్వ సంస్థల్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లను ఇటీవల కాలంలో వాళ్ళ యొక్క ఆఫీసులకు వెళ్ళినప్పుడు వాళ్ళను అవమానిస్తూ మాట్లాడడం, అలాగే వారిపైన దాడులు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో కువైట్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిగ్రీ లా నెంబర్ శిక్షా స్మృతిలోని రెండు వేల ఇరవై నాలుగు తొంభై మూడు చట్టం జారీ చేసిన వివరాల ప్రకారం కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులపైన దాడి చేసినందుకు జరిమానాలను కఠినతరం చేశారు. అలాగే ఎవరైనా కువైట్లోని ప్రభుత్వ ఉద్యోగులను అవమానించడం కానీ దాడి చేయడం వంటివి చేస్తే గాని ఒక సంవత్సరం జైలు శిక్ష మరియు వెయ్యి దినార్ల వరకు జరిమానా విధించబడుతూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగి పనిచేస్తూ ఉన్నప్పుడు అతనిపై దాడి చేసిన వారికి మూడు వందల దినార్లు తక్కువ కాకుండా జరిమానా విధిస్తామని చెప్పి గరిష్టంగా వెయ్యి దినార్ల వరకు జరిమానా విధించి ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష విధిస్తామని చెప్పి కువైట్లోని ఉద్యోగుల భద్రత రక్షణను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి కువైట్ ప్రభుత్వం తెలుపుతూ ఉంది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, అలాగే ఇటీవల కాలంలో కువైట్ లో ప్రభుత్వ ఉద్యోగులపైన దాడులు జరుగుతూ ఉన్నాయంటే అందులో ఎక్కువ మంది ప్రవాసులే ఉన్నారు. ప్రవాసులను కించపరుస్తూ అవమానపరుస్తూ మాట్లాడడం, అలాగే వాళ్ళు ఏదైనా తిరిగి సమాధానం చెబుతూ ఉంటే వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్న నేపథ్యంలో కువైట్ మంత్రిమండలి కీలక నిర్ణయం తీసుకున్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే గాయపడిన ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో తమపై జరిగిన దాడికి సంబంధించిన ఎటువంటి ఫిర్యాదునైనా సరే పోలీస్ స్టేషన్లో సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేయాలని చెప్పి, మీరు ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు, కువైట్ ప్రభుత్వం మీ వెనక ఉంది మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.